నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ganesh Trench boutique, N G O colony, Vanasthalipuram, Mutyalu మీ అందరికీ పరిచయమే. ఈరోజు ఈ వీడియోలో అన్నీ కూడా తను నాతో ముందే చెప్పిందండి అమ్మాయి, అన్నీ కూడా డైలీ వేర్గా ఇద్దామండి. ఇంతవరకు ఏంటంటే మనం పండగలు అనేటప్పటికీ కొంచెం పార్టీ వేరు అలా మంచి మంచి కలర్స్ అట్లా పెడుతూ ఉంటాం కదా. ఈసారి అలా కాకుండా డైలీ వేర్ దృష్టిలో పెట్టుకుని నేను ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ గురించి అటువంటి శారీస్ అన్నీ కూడా తీసుకున్నాను. ఆ శారీస్ని షూట్ చేద్దామన్నారు. నిజంగా చూస్తుంటే కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మరి ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
ఆ! బాగున్నాను మేడం.
<laughs> బాగున్నాను.
మీరెలా ఉన్నారు?
ఇవాళ అంటే మనం బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
అవునండి. ఆ! మనకి ఇవి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ అయితే దాటలేదు. ఒక్క వెరైటీ మాత్రం మనం మష్రూమ్ డిజైన్ బాగుందని ఇది ఒకటి చూపిస్తాను.
అది?
ఆ!
ఎందుకంటే పండగలు కాబట్టి ఇరవై దీపావళి అన్నీ ఉంటూ ఉంటాయి కదా, వరుసగా ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మరి చూసేద్దామండి. రెడీ.
ఫస్ట్ ఇవి చూద్దామండి మష్రూలో. ఇవి కూడా ప్యూర్ మష్రూలో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది four thousand eight hundred madam.
Eight హండ్రెడ్కి వస్తుంది, కానీ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇవి బాగుంటున్నాయండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటున్నాయి ఈ శారీస్. ఎంత బాగుందో, ప్యూర్ ఉన్నట్టుగా ఉంది కదా, మెరిసిపోతూ చాలా బాగుంది శారీ. పళ్ళు బాగా ఇచ్చారు.
హుహు.
బ్లౌజ్ అమ్మా నేను ప్లెయినే బెటర్, కాంట్రాస్ట్ కూడా మంచి పని చేశారు.
అవునండి.
సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చి చక్కగా ప్లెయిన్ వచ్చిందండి.
ఇది బ్ల
ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది, కాంట్రాస్ట్లో వేయట్లేదు, ఇలా శారీలో ఏదైతే ప్లెయిన్ ఉంటుందో అదే వేస్తున్నారు.
అవునండి. అదే వేస్తున్నారండి.
మరి మేము కుట్టించిన బ్లౌజులను ఏం చేయాలంటావు? <laughs> డిజైనర్ బ్లౌజులు. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, బాగున్నాయి. ఇవి ఫంక్షన్స్కి లేదంటే ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అటువంటి వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మంచి శారీస్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. Next variety
next వచ్చేసి ఇవి డోలాస్‌లోనే అండి. ఆ! బావుంటుంది క్వాలిటీ అండి. ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ది two thousand eight hundred and fifty.
అచ్చా, టూ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి.
డోలా
కానీ డోలా అంటే ఎప్పుడు వాడే డోలా కాదు ఇది, మళ్ళీ ఫ్యాబ్రిక్ వేరు.
ఆ!
కొంచెం మనకి ఏంటంటే మష్రూ కూడా మిక్స్ అవుతూ డిఫరెంట్గా ఉంది.
అవునండి. డోలాస్‌లో అంటే
డోలా అనేటప్పటికి ఏమైపోతుందంటే ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయల్లో కూడా వచ్చేస్తుందండి.
వచ్చేస్తున్నాయండి. అవును. సెమీస్ కూడా వచ్చేస్తున్నాయి.
అందుకోసమని డోలా బాగున్నా కూడా కొనడం మానేశాను మొన్న నేనైతే, తెలుసా.
అవును.
ఎందుకంటే అది ఎనిమిది వందల్లోనూ ఉంది ఆ డిజైన్, మూడు వేల ఐదు వందల్లో కూడా ఉంది.
ఆ!
ఇది కూడా బాగుంది, చిన్న మనం మంగళగిరి బార్డర్ స్టైల్ వచ్చింది, పెద్ద పెద్ద బుటీస్. ఒక రకంగా చెప్పాలంటే మైసూర్ ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి చూసావా, అలా ఉంది.
హ్మ్. ఆ డిజైన్‌లో.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇటువైపు తిప్పు పళ్ళు కనబడుతుంది.
ఆ!
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బాగుంది.
పల్లు అండి. హ్మ్. బోర్డర్.
మంచి కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
నెక్స్ట్ వచ్చేసి దూపియాన్ సిల్క్ అండి ఇది.
ఇదే నా కొత్తగా వచ్చిన దూపియానా టైప్ బాగుంది ఫ్యాబ్రిక్.
దూపియానా సిల్క్.
అంటే మనకి ప్యూర్ దూపియానా పట్టుకు రెప్లికా అని చెప్పచ్చు ఒక రకంగా కదా, అలాగే ఉంది ఆల్మోస్ట్.
అవునండి.
ఎందుకంటే కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది, మిడిల్లోనేమో మళ్ళీ మీ లైట్గా సిల్వర్ అండ్ గోల్డ్ తోటి వీవ్ చేశారు.
ఇది
పళ్ళు ఎలా వస్తుంది? సింపుల్గా వచ్చింది పళ్ళు, కానీ చీర బాగుంది, మెత్తగా ఉంది.
సింపుల్ పళ్ళు వచ్చిందండి.
ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగానే ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ ఇదండి.
బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీది two thousand four hundred and fifty అండి.
ఓ టూ ఫోర్ ఫిఫ్టీకే వస్తున్నాయండి ఆఫ్టర్ డిస్కౌంట్. చాలా బాగున్నాయి శారీస్. మళ్ళీ ఇవి కూడా మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి.
పెట్టుబడికి కూడా అంటే మనకి చాలా బాగుంటుంది.
అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మంచిగా ఉన్నాయి. మీకు ఇందులో మొత్తం మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఫోర్ కలర్స్.
మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ madam.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ టూ ఎయిట్కి వస్తుందండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఇలాంటి చీరలన్నీ కూడా ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత పిల్లలకి రకరకాల లెహంగాలు అలా డిజైన్ చేస్తున్నారండి. లేదంటే కొత్తదే మీరు ఇలా చేసేసుకోవచ్చు కూడా.
<chuckles>
చాలా బాగుంది. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
అచ్చా, బాగుంది. మంచి కరెక్ట్ మ్యాచింగ్. ఎల్లోకి మంచి పింక్ ఇచ్చారు. చాలా బాగున్నాయి శారీస్. ఇందులో కలర్స్ చూసుకోండి.
ఈ కాంబినేషన్ కూడా బాగుంటుందండి.
ఇది మెహందీ గ్రీన్లోకి వస్తుంది.
దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది.
నెక్స్ట్ రెడ్, రెడ్ కూడా ఎల్లో బ్లౌజర్ అండి. ఇదిగో తెలుస్తుంది కదా ఎల్లో బ్లౌజ్. ఈ ఎల్లోకి డార్క్ గ్రీన్ బ్లౌజ్ ఏమో,
అవునండి.
అంతే గ్రీన్ బ్లౌజ్. మొత్తం ఇందులో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
ఫోర్ కలర్.
నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బిన్నీ క్రేప్స్ అండి. ప్యూర్ కాదు, సెమీలో అండి.
కానీ ఎంత బాగున్నాయి.
మంచి క్వాలిటీ. ఇది మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుందండి.
టూ వన్కి వస్తుందండి. ప్యూర్ మనం బిన్ని క్రేప్ మైసూర్ సిల్క్ అలా కొనాలంటే ఇది గ్రామ్స్ని బట్టి ఉంటుంది కదా. సిక్స్టీ గ్రామ్స్ అలా అయితే మనకి ఫైవ్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక వన్ ట్వంటీ గ్రామ్స్ అంటే టెన్ థౌజండ్ దాకా ఉంటూ ఉంటాయి. అలా వద్దు సరదాగా ఒకటి మేము కట్టుకుంటాం అని అనుకుంటే ఇలా ఫ్యాన్సీకి వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో అసలు. కానీ బిన్ని మైసూర్ సిల్క్ అంటే కూడా నా అడిగితే ప్యూర్ షిఫాన్ స్టైల్లో ఉంది, చాలా బాగుంది.
అవును.
బ్లౌజ్ కూడా మంచి హైలైట్ అవుతుందండి.
తక్కువ ధరలో కూడా ఉంది, పైగా మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఇల్లు చాలా బాగుంది, మంచి ఇల్లు. మొత్తం ఇందులో మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ వెరైటీ, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే పీటా వర్క్ అనేది బాగా ఫ్యాషన్ అయిపోయిందండి. ఇంతకుముందు ఈ వర్క్ అంటే మనం ప్యూర్ టస్సర్లో మాత్రమే చూడగలిగే వాళ్ళం. ప్యూర్ టస్సర్లో ఈ శారీస్ నాకు కూడా చాలా ఆశ్చర్యం వేసేది ఫస్ట్లో, ఇలా ప్యూర్ టస్సర్కి ఇట్లాంటి పీటా వర్క్ అమ్మో పదిహేనా అమ్మో పద్ది అట్లా అనిపించేది. కానీ అది చాలా కష్టమైన వర్క్ అండి అది. దాన్ని ఏంటంటే ఇప్పుడు మనకి సెమీ టస్సర్లో ఇలా తీసుకొస్తున్నారు. అందరూ అంత కాస్ట్ కొనలేం కాబట్టి ఇది ఏంటంటే కొన్ని కొన్నిసార్లు పెయింట్లాను చేస్తున్నారు, కొంతమంది దీన్ని హైలైట్ చేస్తున్నారు ఎంబ్రాయిడరీ తోటి అలా. ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది త్రీ థౌజండ్ది two thousand five hundred and fifty అండి.
అచ్చా, టూ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇది చాలా బాగుంటున్నాయి ఈ మధ్యకాలంలో.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ చిన్న సెల్ఫ్ డిజైన్ బ్లౌజ్లా వచ్చింది మనకి.
హ్యాండ్స్కి కూడా మనకి.
ఉండు ఒకసారి ఇట్లా, ఇది బ్లౌజ్ లోపల కూడా మనకి ఇలా వచ్చిందండి.
ఓకే ఓకే.
ఆల్మోస్ట్ ఇంకా ప్యూర్ ఉన్నట్టుగానే అనుకోండి, ప్యూర్ డిజైన్ ఉన్నట్టుగానే చాలా బాగుంటున్నాయి ఈ శారీస్ కూడా. కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి మళ్ళీ ఫ్యాన్సీ టస్సర్ మీదే ఇస్తున్నారు. ఇందులో కలర్స్కి వెళ్ళమ్మా.
కలర్స్ డిజైన్స్ కూడా అవునండి,
టూ ఫైవ్ ఫిఫ్టీకి వస్తాయి. కొంచెం డిజైన్ మారుతుందేమో కదా.
డిజైన్ మారుతుంది.
ఇది మళ్ళీ వేరు, ఇది కూడా బాగుంది. ఇందులో మరొక కలర్. ఇవి టూ కలర్స్ ఉన్నాయండి. ఫ్లోరల్లో టూ కలర్స్ ఉన్నాయి. మొత్తం ఫోర్ కలర్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. టూ ఫైవ్ ఫిఫ్టీకి మీకు వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్.
అవును మేడం.
నెక్స్ట్ శారీస్.
ఇప్పుడు మరి మనం టస్సర్లో చూసాం కదండి పీటా వర్క్, ఇది చందేరిలో అండి.
అవును, అచ్చా, చందేరిలో ఇచ్చారా? చందేరి బాగుంది కదా.
చందేరిలో బాగుంది, పీటా వర్క్తో వచ్చింది, డిజిటల్ ప్రింట్, ప్రింట్ బాగుంటుందండి. కలర్స్ అయితే ఇంకా చాలా బాగుంది, చాలా బాగుంది.
కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మాకు టస్సర్ వద్దులే అనుకునే వారికి ఇది బాగుంటుంది. వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి. ఆఫీస్కి వెళ్ళినప్పుడు కొంచెం లైట్ వెయిట్లో డిజైనర్ శారీలా కోరుకునే వారికి చీరలు చాలా బాగుంటాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
పళ్ళు సింపుల్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారు ప్రింట్
వా, బ్లౌజ్ కూడా చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి భలే వచ్చింది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
మనకి మళ్ళా. ఇది కూడా మనకి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ and ఫిఫ్టీది two thousand five hundred and sixty rupees
అచ్చా, చాలా బాగుంది. టూ ఫైవ్ సిక్స్టీకి వస్తుందండి ఇది. Two thousand five hundred and sixty రూపీస్కి వస్తుంది. బాగున్నాయి. ఇది చందేరి ఫ్యాబ్రిక్. అంతకుముందు మనం చూసింది ఫ్యాన్సీ టస్సర్.
tussar.
బాగుంది, మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చి దాన్ని మళ్ళీ హైలైట్ చేసుకొచ్చారు.
ఇవంతా కూడా మనకి పీటా వర్క్తో వచ్చాయండి.
ఈ కలర్ కూడా కొత్తగా ఉంది కదా, అట్లా ఎల్లో కాదు గ్రీన్ కాదు అన్నట్టుగా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా బాగుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్గా ఉంది. ఆ కలర్ చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుందండి, కొత్తగా ఉంది, బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు టూ థౌజండ్ ఫైవ్ సిక్స్టీకి వస్తాయి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. Next
Next Kota saris madam. Kota శారీస్కి కంప్లీట్ మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
ఓ కోటా శారీస్కి మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. బాగున్నాయి ఇవి కూడా, డిఫరెంట్గా ఉన్నాయండి ఇవి కూడా. కోటా వచ్చింది, దీనికి ఏంటంటే మళ్ళీ మనకు చక్కగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బ్లౌజ్ డోలాలో ఇచ్చారు. వెరైటీగా వచ్చింది శారీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది
మనకి శారీ అంతా వర్క్ వస్తుందండి.
కదా, చాలా బాగుంది
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మనకి ఇట్లా పింక్లో బ్లౌజ్ ఇచ్చారు.
కదా. ఆ బ్లౌజ్ వల్లనే నీకు హైలైట్ అవుతుంది. ఇదే కోటా ఇచ్చుంటే అంత బాగుండకపోను.
అవును.
మనకి స్టార్టింగ్ వరకు కూడా కింది వైపుని బార్డర్ ఉంటుందండి, మొత్తం స్టార్టింగ్ వరకు ఉంటుంది. పైన ఏంటంటే కొంత భాగం మన కట్టు చెంగు వరకు ఉంటుంది. బ్లౌజ్ వచ్చి మనకి డోలా సిల్క్లో బ్లౌజ్ ఇచ్చారు. ఎంత ఉందమ్మా ఇది?
ఇది three thousand eight hundred and fifty అండి.
అచ్చా, after discount three thousand eight hundred.
అవును. దీనికి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్, సారీ దీనికి సెల్ఫ్ ఇచ్చి.
Contrast ఇవ్వాలి. కానీ ఇది చాలా బాగుంది, బేబీ పింక్. ఇది కూడా బాగుంది, మంచి లెమన్ ఎల్లో. ఈ కలర్ మొత్తం ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి మిడిల్ కోటా, సిల్క్ కోటా వస్తుంది. దానికి మిషన్ ఎంబ్రాయిడరీ చేసి బ్లౌజ్ డోలాలో ఇచ్చారు. ఇవి కొంచెం పార్సీ వర్క్ స్టైల్లో వచ్చాయి కదా.
అవునండి. ఇవి ఎయిటీన్ ఫిఫ్టీ మేడం. మనకి ఇప్పుడు సాఫ్ట్ టస్సర్ అంటున్నారు కదా ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్లో వస్తాయి.
అవును, ఇది కూడా మనకి కొంచెం ఫ్యాన్సీ టస్సర్లా వస్తుందండి. ఇవి కూడా మంచి మూమెంట్ ఉంది మార్కెట్లో, బాగా తీసుకుంటున్నారు ఈ చీరలు కూడా. ఎందుకంటే సాఫ్ట్ ఉంటున్నాయి, డిజిటల్ ప్రింట్స్, కలర్స్ కూల్గా ఉంటున్నాయి. ప్లస్ రెండు వైపులా కూడా మనకు పార్సీ వర్క్లాగా ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. దీంట్లోనే బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది కాబట్టి ఈ బ్లౌజ్కే వెళ్తున్నారు. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
Eighteen fifty madam.
Eighteen fifty after discount పద్దెనిమిది వందల యాభై రూపాయలు. బాగున్నాయండి ఈ శారీస్, బాగా క్లిక్ అవుతున్నాయి. సో మీకు కావాలనుకుంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కరే అందరూ ఇవ్వలేరు కదా, అన్ని చోట్ల ఈ శారీస్ ఉంటూ ఉంటాయి. మీకు ఎక్కడ ఫైనల్గా నచ్చితే అక్కడ మీరు తీసుకోవచ్చు. మొత్తం ఇందులో సిక్స్ కలర్స్ వచ్చాయి
ఇవి కూడా మనకి టస్సర్స్లోనే అండి, సెమీ టస్సర్స్లోనే.
టసర్స్లో.
మీకు ఇందాక పీటా వర్క్ చూసాం కదండి మనం, దా అది వర్క్ కాకుండా ఇది ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేస్తాం.
అవును, క్వా <laughs> అదే కదా, ఇది పెయింట్ వచ్చింది.
ఇది పెయింట్ వచ్చిందండి. అది two thousand five hundred and fifty, ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి.
అవును కదా, రెండు ఒకలానే ఉన్నాయి కానీ అదేమో చుట్టూ ఇది పెయింట్ కాదండి, వర్క్ చేశారు.
వర్క్ వచ్చిందండి.
ఇది మనకి పెయింట్ వచ్చేటప్పటికి ఇంకా మనకి తగ్గిపోయింది కూడా దగ్గర దగ్గరగా
అవునండి. నైన్టీన్ ఫిఫ్టీది fifteen fifty madam.
Fifteen fifty. అంటే చూడండి అందులో ఉన్నాయి రెండు సేమ్ ఒకలానే కనబడతాయి, కానీ రెండు రకాల ధరలు ఉన్నాయండి.
బాగుంది, ఈ చీర కూడా బాగుంది. నువ్వు చెప్పినట్టు రిటర్న్ గిఫ్ట్స్కి, పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటాయి. ఫంక్షన్స్ అయినప్పుడు ఎవరికైనా పెట్టడానికి బాగుంటాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజ్ వచ్చేసి మనకి చిన్న ప్రింట్తో ఇచ్చారండి.
చాలా బాగుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీకే వస్తున్నాయండి. ఈ కలర్ బాగుంది, మంచిగా ఉంది. ఇదే డిఫరెన్స్ అండి, అంతే. సేమ్ ఫ్యాబ్రిక్, మళ్ళీ మీకు సేమ్ ప్రింట్, కాకపోతే ఇది బ్రష్ తోటి మా మామూలుగా మనకి పెయింట్ వేసేస్తారు, హైలైట్ చేశారు. ఇంతకుముందు టూ ఫైవ్లో చూసింది అయితే మాత్రం ఇదంతా వాళ్ళు వర్క్ చేశారు, మిషన్ మీద మనకి ఎంబ్రాయిడరీ చేశారు. అన్నీ లైట్ కలర్స్, మంచి ఇంగ్లీష్ కలర్స్ షేడ్స్లో ఉన్నాయండి.
ఇవి కలర్స్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఇవి khadi silk madam, brush painting saris, hand brush painting.
నెక్స్ట్ వెరైటీ శారీస్. అచ్చా, Khadi వస్తుంది.
ఖాదీలో hand brush painting saris,
Khadi cotton స్టైల్లో వచ్చి మనకి ఏంటంటే ఇవి బ్రష్ పెయింట్ చేశారండి.
washable saris madam ఇవి.
అచ్చా, మామూలుగా మనం వాష్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే తర్వాత లైట్గా స్టార్చ్ పెట్టుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది. ఇంకా బాగుంది శారీ, లైట్ వెయిట్ ఉంది బాగా కదా, లైట్ వెయిట్ ఉంది.
అవును.
బ్లౌజ్ ఎలా ఇచ్చారు?
బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేసి పెయింటింగ్
రన్నింగే వస్తుందేమో కదా, రన్నింగ్ వచ్చి దానికి హ్యాండ్స్కి చిన్నగా పెయింట్ చేశారు.
పెయింటింగ్ వచ్చింది.
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి షైనింగ్ తోటి ఒక బిన్ని క్రిప్ శారీస్ ఉంటాయి చూసా, అట్లా ఉంది.
అదే అండి.
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుందమ్మా ఇది?
ఇది fourteen fifty madam.
Fourteen fifty.
ఇది పళ్ళు.
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్ ఫిఫ్టీకి వచ్చేస్తుందండి. ఇది మనకి పెయింట్ చేశారు, హ్యాండ్ పెయింట్ ఇది.
వీటిలో కలర్స్
కలర్స్ బాగున్నాయి. ఇవి ఎప్పుడూ ఉంటాయి, మన వీడియో దాకా అని కాదు, ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ అనేది వీళ్ళ దగ్గర మారుతూ ఉంటుంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి మనకి ఖాదీ ఫ్యాబ్రిక్లో వస్తుంది, దానికి బ్రష్ పెయింట్ చేశారు. నెక్స్ట్ టైంలో కొంచెం పార్టీ వేర్ శారీస్లో ఉన్నాయిగా,
అవును మేడం, రీజనబుల్ ప్రైస్లో.
అంటే తక్కువ ధరలో పార్టీ వేర్ శారీస్.
అవునండి, అవును. ఇది మనకి జార్జెట్, క్రష్ జార్జెట్ శారీ అండి.
అంతే, same fabric.
ఇది fifteen fifty madam after discount.
After discount, after discount మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఇది కూడా మనకి పెయింటింగ్ శారీ మేడం,
అచ్చా, శారీ అంతా పెయింటింగ్ వస్తుంది.
పెయింటింగ్ వస్తుంది,
ఇలా శారీ అంతా మనకి ఇలా పెయింటింగ్ వస్తుందండి.
పెయింటింగ్ వచ్చింది మనకి మళ్ళీ స్కలప్.
వచ్చి మళ్ళీ మనకి ఏంటంటే స్కాల్పింగ్ చేశారు, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారమ్మా?
ఈ శారీకి మనకి ఈ బ్లౌజ్ అండి, జూట్
చిన్నగా మళ్ళీ ఇంతటి దానికి మళ్ళీ వర్క్ కూడా చేశారు చూడు. అసలు ఇచ్చే ధరకి చీరకి సంబంధం ఉందా కదా, చాలా బాగుంది.
జూట్ సిల్క్లో మనకి వర్క్ వచ్చింది మేడం.
మంచి ఫ్యాబ్రిక్ తీసుకుని పైగా వర్క్ కూడా చేశారండి. అటు పెయింట్ సరదా తీరిపోతుంది, ఇటు వర్క్ బ్లౌజ్ సరదా కూడా తీరిపోతుంది.
అవునండి, కలర్స్ కూడా బాగున్నాయి,
బడ్జెట్ రేంజ్లో కలర్స్ పెట్టేశారు. ఇది బాగుంది కలర్ కదా, చాలా బాగుంది ఇది.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
క్వాలిటీ బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది. తక్కువ ధరకు వస్తుంది కదా ఏదోలా ఉంటుందని అనుకోకండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. గణేష్ ట్రెండ్స్ బోటిక్ వచ్చి వనస్థలిపురం ఎన్జిఓ కాలనీలో ఉంది. ఇక్కడ ఏంటంటే మీరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, అలాగే మగ్గం వర్క్ ఉంది, ఆ తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది. మీకు ఎలా కావాలంటే అలాగా మీరు మీ బ్లౌజ్ను కూడా నచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు. కస్టమైజేషన్ ఉంటుంది. లేదు వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు మీకు సలహా చెప్తారు.
బ్లాక్ ఓపెన్ చేద్దామండి.
ఇది కూడా పెయింట్ వస్తుంది.
పెయింట్ పెయింట్ వచ్చేసి మనకి ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది కదా మేడం, ఆ వర్క్ ఇచ్చారు.
అచ్చా, ప్యాచ్ వర్క్ స్టైల్ చేసి దాని చుట్టూ మళ్ళీ హైలైట్ చేసుకొచ్చారు.
అవునండి.
చాలా బాగున్నాయి, తక్కువ రేంజ్లోనే మంచిగా ఉన్నాయి. ఇది కూడా బాగుందండి, ఇలా వచ్చింది శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఏంటంటే మనకి కొంచెం ప్యాచ్ వర్క్లా చేశారు, చేసి దీన్ని ఏంటంటే మళ్ళీ హైలైట్ చేసుకొచ్చారు.
అవునండి.
విచిత్రం తెలుసా, ఆ డిజైన్ తగినట్టుగానే ఇక్కడ ప్రింట్ ఉండడం. ఆ చిన్న చీర కూడా ఎంత కేర్ తీసుకున్నారో చూడు. ఎంత ఉందమ్మా ఇది మనకి?
సిక్స్టీన్ ఎయిటీ అండి, పదహారు వందల ఎనభై రూపాయలు.
అచ్చా, అది చాలా చాలా బాగుందండి శారీ. అది చూడు, చిన్న చీర కూడా డిజైనర్ శారీ సబ్యసాచి డిజైన్ లాగా ఇది ప్యాచ్ వర్క్ ఇచ్చింది కాకుండా సేమ్ ఇలాగే మళ్ళీ ఇందులో పెయింట్ వచ్చింది.
పెయింట్
ఇందులో కలర్స్ చూపించమ్మా. మళ్ళీ శారీ అంతా చిన్న స్టోన్ వర్క్లా చేశారండి.
స్టోన్ వర్క్ వచ్చింది.
బాగున్నాయి ఈ శారీస్, మంచి లైట్ నుంచి డార్క్ వరకు ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
డార్క్. ఈ కలర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది పింక్ మీద.
చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఎప్పట్లాగే మనం వీరి దగ్గర నుంచి ఏంటంటే కొన్ని డ్రెస్సెస్ చూపిస్తున్నారా మీరు?
సారీస్ అండి ఇవి.
శారీసేనా? ఓకే, డ్రెస్సెస్ కూడా చాలా ఉంటాయండి. కాటన్ నుంచి పార్టీ వేర్ వరకు కూడా వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేస్తే అవి చూసుకోవచ్చు. అంటే నేను ఎప్పుడు శారీస్ మాత్రమే చూపిస్తాను, ఎక్కువగా డ్రెస్సుల దగ్గరికి వెళ్ళను. కానీ రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్సెస్ కూడా మెటీరియల్ కూడా దొరుకుతుంది. నెక్స్ట్
ఇవి వచ్చేసి జూట్ సారీస్ మేడం. ఆఫీ డైలీ యూస్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి.
డైలీ యూస్కి బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది.
థౌజండ్ ఫిఫ్టీ మేడం, థర్టీన్ ఫిఫ్టీది.
అచ్చా, మాకు వచ్చే ధర థౌజండ్ ఫిఫ్టీ, వెయ్యి యాభై రూపాయల్లో వస్తుందండి. డైలీ వేర్కి ఎంత బాగున్నాయి చూడండి. మహేశ్వరి చందేరి స్టైల్లో ఉన్నాయి కదా,
అవునండి, ప్రింట్స్ చాలా బాగుంటాయి.
సేమ్ మహేశ్వరి చందేరి స్టైల్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. థౌజండ్ ఫిఫ్టీలో అంటే బెస్ట్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు మేడం, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
అది వెళ్ళొచ్చు, లేదు అని అనుకుంటే మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉన్నా మీ ఇష్టం. ఇంకది బాగున్నాయండి, డైలీ వేర్కి బాగుంటాయి ఇవి. ఇంట్లో ఉన్నవారు కూడా, మామూలుగా జాబ్ చేసేవారనే కాదు, హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో ఉన్నవారు కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. కలర్స్ బాగున్నాయి.
ఆ వేరే కాటన్ శారీస్ కూడా ఇచ్చేయమ్మా, ఇంతకుముందు తీసింది కదా.
లెనిన్స్,
ఇవన్నీ మనకి థౌజండ్ ఫిఫ్టీలో వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
లెనిన్స్
ఇవే కాకుండా ఇంకా వారి దగ్గర కూడా వేరే వెరైటీస్ ఉన్నాయండి. ఇవి ఎంత పడతాయమ్మా?
ఇవి linens madam,
అచ్చా
eleven hundred and seventy five rupees.
అచ్చా లెవెన్ సెవెంటీ ఫైవ్కి వస్తాయండి. ఇవి కూడా మీకు పెట్టుబడులకి బాగుంటాయి, డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటాయి.
ఇవి ఎప్పుడు వచ్చే మోడల్స్ కానీ ఎప్పుడూ రన్నింగ్
ఇవి అసలు ఎప్పుడూ అవును, కానీ ఎప్పుడూ డిమాండ్ ఉంది కదా.
డిమాండ్ ఉంటుంది. బాటిక్ ప్రింట్స్ ఇప్పుడు చూపించేవన్నీ మనం బాటిక్ ప్రింట్స్లో చూపిస్తాం.
ఓకే అమ్మా, బాగుంది.
అన్నీ కూడా బాటిక్ ప్రింట్ స్టైల్లో అండి. బ్లౌజ్ మనకి అట్లా వస్తుంది.
మీ ఇష్టం, ఇంకా అలా వెళ్తారంటే వెళ్ళండి, లేదంటే మీరు ఏదైనా ఇలాంటి వైట్ది, నేను చెప్పేది ఏంటంటే అకోబా అంటారు, లేదంటే చికెన్ కర్రీ అంటారు, అలాంటి వైట్ బ్లౌజ్ తీసుకుంటే ఇలాంటి శారీస్ అన్నింటికీ పనిచేస్తుంది. మీరు కలర్స్ చూసుకోండి. ఇలా పెట్టేవి, ఇలా పొడుగు పెడితే ఫోటో తీసుకోవడానికి బాగుంటుంది. ఇవి మీకు వచ్చే ధర లెవెన్ సెవెంటీ ఫైవ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా మీరు ముత్యాలతో మాట్లాడచ్చు. అంటే మీరు రిటర్న్ గిఫ్ట్గా ఎవరికైనా ప్లాన్ చేసుకుని, ఇప్పుడు అన్నీ శుభకార్యాలు కాబట్టి ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా మీరు అమ్మాయితో మాట్లాడచ్చు.
ఇవి కూడా మనకి లెనిన్స్లోనే బాటిక్ స్టైల్లోనే అండి. ఇది twelve seventy five rupees madam.
Twelve seventy five సేమ్ అదే ఫ్యాబ్రిక్ వస్తుంది కానీ డిజైన్ మారుతుంది.
వీటికి కొంచెం బోర్డర్ డిజైన్ మారుతుంది, బోర్డర్స్ వస్తాయండి వీటికి కొంచెం.
కొంచెం బార్డర్ స్టైల్లో కావాలి అని అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. మంగళగిరి బార్డర్ స్టైల్ వచ్చింది. మిడిల్ అంతా కూడానేమో మనకి బాటిక్ లాగా వెరైటీగా ఇచ్చారు. బాగుంది, ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే,
మనకి ఇట్లా జూట్ లైన్స్ లాగా వస్తుందండి మిడిల్లో.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది బాగుంది కలర్, చాలా బాగుంది. లైట్ కలర్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చాయండి, కూల్గా ఉన్నాయండి కూడా. ఇది కూడా బాగుంది. డైలీ వేర్కి బాగుంటాయి.
ఈ డిజైన్
మీరు పెద్ద స్టార్చ్ కూడా అవసరం లేదు.
అవసరం లేదండి వీటికి.
ఒకవేళ మెత్తబడింది కావాలి అని అనుకుంటే మీరు పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్స్ అండి. ఇలా ఈ వీడియోలు అన్నీ కూడా ఏంటంటే మొత్తం బడ్జెట్ రేంజ్. ఇవి మాత్రమే కాదు, ఇంకా బడ్జెట్ రేంజ్ చాలా ఉన్నాయి వారి దగ్గర. అలా చేసుకుంటూ పోతే వాళ్ళు రాత్రి వరకు వీళ్ళు ఇంట్లో ఉండడమే. అందుచేత ఇక్కడతో ఆపేస్తున్నాను. మీకు ఇంకా కావాలి అని అనుకున్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వాళ్ళు రోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు. మీరు అలా చూసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా నేను స్పెషల్స్ ఉన్నప్పుడు తప్పకుండా వచ్చి నేను షూట్ చేసి మీకు అందిస్తూ ఉంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా బడ్జెట్ రేంజ్ మీరు మార్కెట్కి వెళ్ళినా కూడా ఓపికగా వెతకలేరు. దాని బదులు మీరు వీడియోలో చూసుకోండి, నచ్చేది ఏదైనా ఉంటే వెంటనే పర్చేజ్ చేసుకోండి. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మానకండి. Thank you so much.